యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభి వందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, అపోలో అనబడినటువంటి వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని మనం ఎక్కడ చూస్తామనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో, ధర్మశాస్త్ర వేది అయిన జేనాను అపోలోను శీఘ్రముగా సాగనంపము, వారేమీ తక్కువ లేకుండా చూడుము, వారు మన వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకునవలెను. నా యొద్ద ఉన్నవారందరూ నీకు వందనములు చెప్పుచున్నారు. విశ్వాసమును బట్టి మమ్మను ప్రేమించు వారికి వందనములు చెప్పుచున్నాము. ఈ అపోలో అనబడినటువంటి వ్యక్తి అపోస్తులైన పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఈయన పౌలుతో కలిసి పరిచర్య చేసేటమే కాకుండా తీతుకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు చెప్పుచున్నాడు, అపోలో అనబడినటువంటి వ్యక్తిని సాగనంపము, వారికేమీ తక్కువ లేకుండా చూడుము. అంటే ఈ అపోలో అనబడినటువంటి వ్యక్తి పౌలుతో పరిచర్య చేయటమే కాకుండా తీమోతి యొద్ద ఉన్నారు. ఈ తీమోతి యొద్ద ఉన్నటువంటి వ్యక్తిని పౌలు గారు ఏమంటున్నాడంటే, అతని సాగనంపము మా యొద్దకు వచ్చుటకు, అంతేకాకుండా వారికి ఏమీ తక్కువ లేకుండా చూసుకునము. అంటే వారికి ఏమైనా అవసరతలు ఉంటే ఏమీ తక్కువ లేకుండా చూసుకునము. పరిచర్య విషయంలో కొన్నిసార్లు సత్యమును బట్టి జీవించేటప్పుడు అనేక విషయములలో మనము కొదువుగా ఉంటాం. అయినప్పటికీ ఆ కొదువులన్నీ కూడా తీర్చేటువంటి ఆయన ఎవరంటే దేవుడు. మన అక్కర్లు అన్నీ కూడా తీర్చేది దేవుడు. అందుకని పౌలు తీతుకు చెప్పుచున్నాడు, వారికి ఏమీ తక్కువ లేకుండా నువ్వు చూసుకునుము, వారి నా యొద్దకు సాగనంపము. అలాగే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో, మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోలో వాడను, మరియు నేను కేపా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడని చెప్పుకొనుచున్నారు. నా తాత్పర్యము, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడిన పౌలు నామమున మీరు బాప్తిసమము పొందితిరా? పౌలు గారు ఇక్కడ చెబుతున్నాడు, నేను పౌలు వాడను, ఒకడు కేపా వాడును, ఇంకొకడు అపోలో వాడును అంటున్నాడు. అంటే ఒక వ్యక్తి నేను పౌలుకు సంబంధించినటువంటి వ్యక్తి, ఇంకొక వ్యక్తి అపోలో వాడను, ఇంకొక వ్యక్తి కేపా వాడను. ఇక్కడ పౌలు గారితో ఎంత కష్టపడి పరిచర్య చేస్తే ఆయన అపోలో వాడు అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు మనం చూసుకోవాలి. ఈ అపోలో అనబడినటువంటి వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య చేశాడు. ఇంతకు మునుపు మనం చాలామంది వ్యక్తుల గురించి చెప్పుకున్నాం. అరిస్తార్కు దగ్గర నుంచి యూబాను, తర్వాత యాసోను, తూకీకు, తెర్తియు, దేమా, వీళ్ళందరి గురించి కూడా మనం చెప్పుకున్నాం. అలాగే ఈ యొక్క అపోలో అనబడినటువంటి వ్యక్తి కూడా ఒక గొప్ప పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య చేస్తూ మళ్ళీ పరిచర్యలో నడుస్తూ ఉన్నటువంటి వ్యక్తి. అందుకే అపోలో వాడేవుడు పౌలు వాడేవుడు అంటూ క్రీస్తు శరీరము విభజింపబడలేదు, ఆయన ఏక శరీరమై ఉన్నాడు, ఒకే సంఘమై ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అందుకని అపోలో వ్యక్తి వేరు, అపోలో అనబడినటువంటి వ్యక్తి పౌలుతో కష్టపడి పరిచర్య చేశాడు. అందుకని మనం ఈ బైబిల్లో ఈ రెండు లేఖనాల్లోనే మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 12 వచనం, తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 13 వచనంలో ఈ అపోలో అనబడినటువంటి వ్యక్తి కనిపిస్తున్నాడు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.